Welcome to A P news. నేటితో ప్రతిపాడు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్నిక వివాదంగా ముగిసింది. ప్రతిపాడు బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా మొదటి ఆరు నెలలు అనిశింగరాజు కుక్కుటేశ్వరరావు, తర్వాత ఆరు నెలలు రాజాల చిట్టిబాబు అధ్యక్షుడిగా ఒప్పందం. ప్రతిపాడు బార్ అసోసియేషన్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రెసిడెంట్ పదవికి రాజాల చిట్టిబాబు, అనిశింగరాజు కుక్కుటేశ్వరరావు పోటీ. ఈ నెల నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ప్రతిపాడు బార్ అసోసియేషన్కు జరిగిన ఎన్నికల్లో ప్రెసిడెంట్ పదవి విషయంలో జరిగిన సందిగ్ధత బార్ కౌన్సిల్ మెంబర్ అయిన నరహరిశెట్టి రవికృష్ణ ఆధ్వర్యంలో ఇరుపక్షాలను సమన్వయపరిచారు.
ఎన్నికైన వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా రాజా చిట్టిబాబు గారికి, కార్యవర్గ సభ్యులకు ప్రత్యేక అభినందనలు. ఈ సంవత్సరం ఒక పెక్యులర్ సిచ్యువేషన్, ఇది ఎప్పుడు రాలేదు. అయినా సరే మా రామకృష్ణ గారు అన్నట్టు చిట్టిబాబు గారు, వెంకటేశ్వరరావు గారు ఇద్దరు ఈ ఈ సమస్యని సామరస్యంగా పరిష్కరించుకుని పరిష్కరించుకున్నారు. ఇది పెక్యులర్ సిచ్యువేషన్ ఏంటంటే ప్రతి సంవత్సరం ఏ బార్కైనా ఒక ప్రెసిడెంట్ ఉంటారు, కానీ ఈ సంవత్సరం మనకి ఇద్దరు ప్రెసిడెంట్ ఉన్నట్టు లెక్క. అందువల్ల అభివృద్ధి ఇప్పటివరకు చేసిన దానికంటే ఇంతకన్నా హెచ్చుగా చేయాలని చెప్పేసి నేను వీళ్ళిద్దరినీ కోరుకుంటున్నాను. నేను దానికి మనందరం కూడా సహకరిద్దాం. ఎలక్షన్లు అయిపోయినాయి కాబట్టి మరి రాజకీయాలు వదిలేద్దాం, మళ్ళీ అందరం కలిసే ఉందాం. అదే నా నినాదం, అదే నా టార్గెట్. అందువల్ల ఈ సంవత్సరంలో మా నుండి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా వారికి తప్పనిసరిగా ఉంటాం, మీ ముందు ఉంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియపరుస్తూ.
గురుగారైన శ్రీ చలంగురు రామకృష్ణ గారికి, అలాగే ఇక్కడ ఉన్న సీనియర్ జూనియర్ న్యాయవాదులందరికీ నమస్కారాలు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎలక్షన్స్లో ఎన్నికైన ఇద్దరు ప్రెసిడెంట్లకి, అలాగే ఎగ్జిక్యూటివ్ బాడీ అందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. మీరు అన్నీ కూడా ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి ఇంకా కోరుకుంటున్నాను. ఏ రకంగా అయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రతిష్టాత్మకంగా ఎంత హైగా ఇష్యూస్తో ఎలక్షన్ జరిగిందో అదే ఇష్యూస్ అదే విధంగా అభివృద్ధి కూడా చూపిస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను నేను. అంతేకాకుండా మధుబాబు గారు చెప్పినట్టు సమర్థవంతంగా నిర్వహించారు అన్నందుకు చాలా thank you so much. Congratulations to all.
కూడా మంచి లెసన్ అవుతుంది. ఈ రకంగా పరిష్కరించుకున్నట్టయితే ఏ కార్యక్రమాలు చేయడానికైనా సరే అందరూ కూడా ముందుకు రావడం అది జరుగుతూ ఉంటుంది. దానికి చిట్టిబాబు గారు చాలా సహకరించారని చెప్పాలి ఈ ఈ వ్యవహారానికి. అందుచేత చిట్టిబాబు గారు కూడా మరొకసారి నేను ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను.
ఆయన సహకరించడం వల్లే ఈ మన బారు యొక్క పేరు పరిస్థితులు కానీ, ఈరోజు ఈ కార్యక్రమం జరిపించుకోవడానికి కానీ రథాల చిట్టిబాబు గారి యొక్క ఆయన మనస్తత్వంలో రీచ్ అయితే, ఆయన వ్యవహార శైలి అయితే ఇంత అందంగా మనం ఈ రోజు ఇలా జరుపుకోవడానికి కారణమవుతుంది. అంచేత భవిష్యత్తులో ఎన్నికైన కార్యవర్గం ఏదైతే ఉందో వారు చేసే ప్రతి కార్యక్రమానికి కూడా మేమంతా కూడా వెన్నంటుండి వాళ్ళ అన్ని విధాల సహకారం అందిస్తామని ఈ సభాముఖంగా నేను చెప్తాను.
సందిగ్ధ పరిస్థితుల్లో నుంచి బయటపడటానికి ఇంత టైం పట్టింది. ఆ టైంని లో చాలా రకమైనటువంటి ఆలోచనలు వచ్చాయి, చాలా రకమైనటువంటి బాంధవ్యాలు కూడా కోల్పోయినటువంటి సందర్భాలు మన బార్లో బార్ అసోసియేషన్ మెంబర్లో జరిగింది. కానీ అది అంతటి కూడా సంకుచితమైనటువంటి ఆలోచనలో నుంచి పుట్టినటువంటి సంఘటన. ఆ సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనది, వీరిది, ఇక్కడ ఉండేటువంటి సభ్యులందరిది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందువల్లంటే బార్ అసోసియేషన్ గౌరవ మర్యాదలను బయట పెట్టినటువంటి దాఖలాలు బయట వాళ్ళు జోక్యం చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించారు. ఆ కల్పించినటువంటి ధోరణి చాలా ప్రమాదకరమైంది. ఆ ప్రమాదం నుంచి బయటపడాలంటే మనకు చాలా టైం పడుతుంది. కానీ అదృష్టం కొద్ది ఏదంటే దాని సీరియస్నెస్గా వెళ్ళలేదు కాబట్టి, సీరియస్నెస్గా వెళ్ళినట్లయితే ఎలక్షన్ కమిటీ ఏం చేయబోతుంది అనేది కూడా.
గారికి, ట్రెజరర్ రాజేష్కి and sports and cultural secretary Lingampalli Siva గారికి అండ్ జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ Ravi గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మధుబాబు గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు జరిగిన ఎలక్షన్స్ ఒక ఎత్తు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎలక్షన్స్ ఒక ఎత్తు. ఎందుకంటే ఇప్పటివరకు ఒకళ్ళే ప్రెసిడెంట్ కాబట్టి ఒక వర్గం వాళ్ళే వచ్చేవారు, ఏదైనా ప్రోగ్రామ్ జరిగితే రెండో వర్గం వాళ్ళు వచ్చేవారు కాదు. ఇప్పుడు ఇద్దరు కాబట్టి ఇద్దరు రెండు వర్గాలకు సంబంధించిన వ్యక్తులు వస్తారు. కాబట్టి నెక్స్ట్ టైం నుంచి కూడా ఇలాగే ఆరు నెలలు ఆరు నెలలు ఇద్దరు ప్రెసిడెంట్లు ఈ ఈ రాజకీయాలు ఈ ప్రతిపాడు బార్ మీద స్పెషల్ కన్సర్న్ మిగతా బార్లకు పోవాలంటే ఇలాగే కంటిన్యూ చేస్తూ నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా ఆరు నెలలు ఆరు నెలలు చేసుకొని రెండు వర్గాలు కలిపి పనిచేయాలి. దీనివల్ల ఇబ్బంది ఏంటంటే సీనియర్స్గా మీకంటే జూనియర్స్గా మాకు చాలా ఇబ్బంది ఉంటుంది దీనివల్ల.
కాబట్టి బార్ సీనియర్ న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచించి నెక్స్ట్ నుంచి ఎలక్షన్స్ కూడా ఎలక్షన్ లేకుండా యునానిమస్గా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చిన్న సంఘటన చెప్పాలి అంటే ఆరు నెలలు ఆరు నెలలు ప్రెసిడెంట్ అంటే మేము వచ్చిన తర్వాత రెండు వేల పదిలో ఇటువంటి సంఘటన ఒకటి రిపీట్ అయింది. నాకు తెలిసి బహుశా పద్నాలుగు కాదు, పది, రెండు వేల పది కాదు కాదు రెండు వేల పది అప్పుడు గౌరీ శంకర్ కూడా ఎన్రోల్ అయ్యి వచ్చాడు ఇక్కడికి.
జేపీకి సిహెచ్ఆర్కి ఇద్దరు కూడా.
రామకృష్ణ గారికి, ప్రసాద్ బాబు గారికి అప్పుడు ఇరవై ఎనిమిది ఓట్లు, ఇరవై ఎనిమిది మంది బార్ మెంబర్లు.
ప్రసాద్ బాబు, రామకృష్ణ గారికి పద్నాలుగు పద్నాలుగు కూడా వచ్చి. హలో
రెండు వేల పదిలో ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ ఇరవై ఎనిమిది మంది సభ్యులు.
సార్, ప్రతిపాడులో ఉన్నాను.
అప్పుడు ఆ రోజు పద్నాలుగు పద్నాలుగు వచ్చాయి.
ఒక అరవై పక్కన.
అది ఎక్కడికి వెళ్లకుండా మనమే గౌరవప్రదంగా మన బార్లో కూర్చొని రామకృష్ణ గారికి, ప్రసాద్ బాబు గారికి, అప్పుడు కూడా బహుశా నాకు తెలిసి సుగుణ్ గారు, అపర్ణ గారు ఎలక్షన్ ఆఫీసర్లు నాకు నా నాలెడ్జ్లో. మొత్తానికి అది చక్కబెట్టడం చాలా హుందాగానే జరిగింది. ఏదేమైనా మిత్రులందరూ, సోదరులందరూ చెప్పినట్టు ఏంటంటే మనం వీధిన పడకూడదు, మనం వీధిలో పెట్టుకోకూడదు, మన బారు హుందాతనాన్ని, బారు గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. పుల్లయ్య గారు చెప్పినట్టు రాజకీయాలు లేకపోతే ఇంకేమన్నా ఉన్నా ఎలక్షన్ మరుసటి రోజే దాన్ని వదిలేసి బారు అభివృద్ధికి మనం దృష్టి పెట్టాలి. దానికి సంబంధించి మనం అన్ని విధాలుగా వాళ్ళకి తోడ్పాటును అందించాలి. నా అపీల్ కూడా ఏంటంటే ప్రత్తిపాడు బార్కి ఒక చరిత్ర ఉంది. ప్రత్తిపాడు బార్ అంటే మిగతా బార్ అన్ని అసోసియేషన్లోనూ కూడా ఒక విభిన్నంగా ప్రత్తిపాడు బార్ని చూస్తారు. మన యాక్టివిటీస్ కానివ్వండి, లేకపోతే మన ఆలోచనలు కానివ్వండి, మన నడవడిక కానివ్వండి, మన ఆలోచన సరళ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రత్తిపాడు బార్ అనేసరికి రాష్ట్రంలోనే ఒక దిక్చూసి లేకపోతే ఒక నావలాగా ప్రత్తిపాడు బార్ తయారైంది. ఆ విషయంలో అయితే నేను చెప్పగలను. అందుకనే ఏదైనా ఇష్యూ ఉన్నా, ఏదైనా సమస్య మీద ఉన్నా ప్రత్తిపాడు బార్ని ఫస్ట్ మిగతా బార్ అసోసియేషన్ చూస్తూ ఉంటాయి.
హలో Hello
What is the role of Prathipadu bar ఆ పర్టికులర్ ఇష్యూలో అని చెప్పి అటువంటి ఆ ఘనతని మనం ప్రత్తిపాడు బార్ సాధించాలని చెప్పి మేమైతే అనుకుంటున్నాం. సరే, ఏదైనా రాజా చిట్టిబాబు గారు, గౌరవనీయులైనటువంటి కుక్కుటేశ్వరరావు గారు హుందాతనంగానే ఈ ఒప్పందాన్ని చేసుకోవడం మంచిది. అది మన బార్ పెద్దల మధ్య, మన బార్ అసోసియేషన్లో కూర్చొని మాట్లాడుకుంటే బాగుండేదనేది నేనైతే పర్సనల్గా ఫీల్ అయ్యాను. సరే, ఏదేమైనప్పటికీ ఇటువంటి సంఘటనలు మనం పునరావృతం చేయకుండా నా ప్రపోజల్ కూడా యునానమస్గా చేసుకోండి అని నేను చెప్పాను. ఎందుకంటే ఎలక్షన్ అనేసరికి సహజంగానే రెండు వర్గాల కింద విడిపోతారు.
ఇరవై ఐదు సంవత్సరానికి గాను నేను ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యాను. మరి గౌరవనీయులు సీనియర్ న్యాయవాది శ్రీ చలంకూరు రామకృష్ణ గారు, అదేవిధంగా శ్రీ పుల్లయ్య గారు నాయకత్వంలో కుక్కుటేశ్వరరావు గారు, మరి ఆర్వీఆర్ గారు, ఎంజీఆర్ గారు, వీరందరి సహకారంతో మరి నేను ఈ సంవత్సరం కూడా, గత సంవత్సరం సెక్రటరీగా ఎన్నికయ్యి ఈ సంవత్సరం కూడా సెక్రటరీగా ఎన్నికైనందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక పదవి బరువుగా, బాధ్యతగా భావించి ఎప్పుడైతే మనం పదవి చేస్తూ మనం ఈగోస్ అన్ని పక్కన పెట్టి సర్వీస్ చేయడానికి ఆఫీస్ బేరర్గా ముందుకు వస్తామో అప్పుడే బార్ అసోసియేషన్ అభివృద్ధి చెందుతుంది. దానికి ఉదాహరణ గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం జరిగినటువంటి మరి పరిపాలనా విధానం. మరి గత సంవత్సరంలో మరి శ్రీ సి శ్రీ సిపి గారు మరి ప్రతి విషయంలోనూ కూడా పూర్తి సహకారం అందించి అన్ని విషయాల్లోనూ మరి సహాయ సహకారాలతో బార్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గత సంవత్సరం పనిచేసినటువంటి ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా వారి సాయశక్తుల వారి యొక్క సహకారాన్ని అందించారు. అదేవిధంగా ఈ సంవత్సరం మరి కుక్కుటేశ్వరరావు గారు, రాజా చిట్టిబాబు గారు ఇద్దరు కూడా మరి చిరు ఆరు నెలలు అయినప్పటికీ కూడా వారు పూర్తి సహకారం ఇద్దరు కూడా గత సంవత్సరం జరిగినట్టుగా ఇంకా డబల్ చేయాలని దేవి గారు అన్నట్లుగా మరి ఈ సంవత్సరం లేడీస్ బార్ రూమ్లో మరి మనం ఎగ్జిక్యూటివ్ జనరల్ బాడీలో ప్రస్తావించుకున్నట్లుగా మరి లాకర్స్ విషయంలోనూ అదేవిధంగా గత సంవత్సరం అనుకున్నాం ఈ రూమ్ బారు బారు హాల్కి సీలింగ్ అది చేయించి రెండు ఏసీలు పెట్టించాలని, ఇన్వర్టర్స్ చేయించాలని, అదేవిధంగా ఏ ఖర్చులకైనా సరే మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నా సరే ఏ ఖర్చులకైనా సరే బార్ అసోసియేషన్లో చాలా ఇబ్బంది పడుతున్నాం ప్రతి సంవత్సరం. మరి నెక్స్ట్ ఇయర్కి అటువంటి ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరమే బార్ ఫండింగ్ డెవలప్ చేయడానికి మరి సీనియర్ న్యాయవాదుల సహకారంతో మరి ముందుకు తీసుకుపోవడానికి ఈ సంవత్సరం నా సాయశక్తుల కార్యదర్శిగా నా సహకారం అందించి కృషి చేస్తానని ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.